హాయ్ అండి అందరికీ, వచ్చేసేయండి మన YINTIVANTALUలోకి. ఈరోజు మనం జున్ను చేసుకోబోతున్నాము. మరి అది ఎలాగో చూపించేస్తాను, మీరు చూసేయండి. ఈరోజు మాకు జున్ను పాలు దొరికాయండి. కాబట్టి నేను ఆ జున్ను ఎలా చేయాలో తినడమే కాదు చేసి చూపించాలనుకుంటున్నాను. మరి చూడడానికి మీరు రెడీగా ఉన్నారు కదా, వీడియో మొత్తం ఖచ్చితంగా స్కిప్ చేయకుండా చూడండి. ఇక నేను లీటర్ పాలు జున్ను పాలు కోసం 1 లీటర్ పాలు విడిగా తీసుకున్నాను. అవి ప్యాకెట్ పాలు అండి. అలాగే ఈ ప్యాకెట్ కట్ చేసి నేను ఆ పాలు ఈ పాలు కలిపి చేస్తానన్నమాట జున్ను. ముందుగా అయితే నేను బెల్లం చిత కొట్టేసి దాన్ని కరిగించుకుంటున్నాను. స్టవ్ మీద పెట్టేశాను. మీరు వీలైతే కాస్త వాటర్ వేసుకోండి, లేదంటే అలానే కరిగించేసుకోండి. నేనైతే కాస్త అలా చిలకరించానండి, వాటర్ ఎక్కువగా అవసరం లేదు. కాస్త అలా వాటర్ వేసి దాన్ని కరగనివ్వండి. ఈలోపు ఈ పాల ఏర్పాటు చేసేసుకుందాం మనము. ఈ ప్యాకెట్ కట్ చేసి నేను కాగపెట్టాలనుకుంటున్నానండి. మామూలుగా అయితే పచ్చిపాలే వేస్తారంట, కానీ నేను కాగపెట్టి వేస్తున్నాను. ఇక ఈ పాలన్నీ కూడా ఒక గిన్నెలోకి తీసేసుకుని నేను స్టవ్ మీద పెట్టేసి కాగపెట్టేసుకుంటాను. ఇక ఆ పాలల్లో ఏమాత్రం వాటర్ కలపలేదండి. మామూలుగానే జున్ను పాలు రెండో రోజు మూడో రోజు పలచగా వస్తుంది. అప్పటికి డౌట్గానే ఈ పాలు కూడా వేస్తున్నాను నేను. ఇక ఆ పాలు కాగేంత లోపల మనకి ఈ బెల్లం కూడా కరిగిపోతుంది. ఇక రెండు మనం బాగా చల్లారాక మాత్రమే ఆ జున్ను పాలలో కలుపుకోవాలి. ఇక బెల్లం కరిగే వరకు అలాగే పాలు కాగే వరకు ఆగాలి మనము. బెల్లం కరిగిందండి, చక్కగా పక్క పెట్టేసుకున్నాను. అలాగే పాలు కూడా కాగాయి. ఇక ఈ రెండు చల్లారాలంటే మనకు చాలా టైమే పడుతుందండి. నేనైతే చల్లారాకనే చేసుకున్నాను జున్ను, కాబట్టి మీరు కూడా పూర్తిగా చల్లారే వరకు ఆగండి. ఇక ఈ బెల్లం మనం డైరెక్ట్గా వేయడం కంటే అందులో ఈ కొన్ని పాలు కలిపి మనం వేసుకుందామండి. ముందుగా అయితే జున్ను పాలు మనం ఎందులో అయితే జున్ను చేయాలనుకుంటున్నామో ఆ గిన్నెలోకి జున్ను పాలు తీసేసుకుందాము. నేను లీటర్లో 3 పావుసేర్లు తీసుకున్నానండి, ఈ పెద్ద గిన్నె కాబట్టి ఇంకా సరిపోవని చెప్పేసి ఒక పావుసేరు పక్కకు పెట్టేశాను. ఇక ఇప్పుడు ఈ తీసుకున్న పాలల్లో మనము కొన్ని పాలు కలిపేసుకుందాము. ముందుగా అయితే మనం బెల్లంలో కాస్త పాలు వేద్దామండి, అప్పుడు కాస్త పలచగా అవుతుంది, ఎందుకంటే వడకట్టుకోవాలి కాబట్టి. అలా కొన్ని పాలు వేసేసి ఆ బెల్లము ఆ పాలు కలిసేలా బాగా కలిపేసుకోండి. అది కాస్త పలచగా అయ్యాక మనము ఆ జున్ను పాలల్లో వేసుకుందాము. చూసారుగా, ఇలా పలచగా అవ్వాలన్నమాట. ఇక ఇప్పుడు మనం ఇందులో వడకట్టేసుకుందాము, చెత్త పడకుండా ఉంటుందన్నమాట. ఇక సరిపడా తీపి చూసుకొని మీరు ఎంత వేయాలో అంత వేసేసుకోండి. వేసేసుకొని మనం ఒకసారి బాగా కలిపేసుకున్నాం అనుకోండి, అది చక్కగా కలిసిపోతుంది. అప్పుడే మనం మిగతావి వేసుకుందాము. వడకట్టిన తర్వాత వడకట్టింది పక్కకు పెట్టేసి ఒక స్పూన్ తీసుకొని బాగా కలిపేసుకోండి. చూసారా, కలర్ మారిపోయింది. ఇలా రావాలన్నమాట మీకు. ఈ టైంలోనే మీరు స్వీట్నెస్ చూసుకోండి. స్వీట్ సరిపోయింది అనుకుంటే ఓకే అండి, చక్కెర వేసుకోండి. చక్కెర కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. ముందుగా అయితే నేను శొంఠి పౌడర్ వేస్తున్నాను. చూసుకొని మీ టేస్ట్కి తగ్గట్టుగా శొంఠి పౌడర్ వేసుకోండి. అలాగే ఇది ఇలాచి, మిరియాలు, చక్కెర కలిపి పట్టుకున్నానండి. ఎక్కువగా ఉంటేనే నలుగుతుంది కదా అని కాస్త ఎక్కువగా పట్టి పెట్టుకున్నాను ముందుగానే. ఇది కూడా సరిపడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని ఉండలు లేకుండా అలా బాగా కలిపేసుకొని మనము ఇది పక్కకు పెట్టేసుకుందాము. చెప్పాను కదా, కాస్త షుగర్ కూడా వేసుకుంటే బాగుంటుంది. ఒకవేళ స్వీట్ ఎక్కువగా ఉంటే అవసరం లేదు, కానీ చక్కెర కూడా వేస్తే బాగుంటుందండి బెల్లంతో పాటు, కాబట్టి కాస్త వేసుకోండి. ఇక ఇది సరిపోయిందండి. ఇక నెక్స్ట్ గిన్నెలోకి తీసుకుంటున్నాను మిగిలిన పాలు. అందులో కూడా సేమ్ ప్రాసెస్ అనమాట. ఈ బెల్లం కలిపిన పాలు ప్లస్ మీకు కావాలంటే కొన్ని పాలు యాడ్ చేసుకోండి విడిగా వేసేసుకొని. ఇందులో నేను ఇంకొన్ని పాలు యాడ్ చేస్తున్నానండి. అందులో అయితే యాడ్ చేయలేదు కానీ ఇందులో యాడ్ చేస్తున్నాను. పాలు యాడ్ చేసేసి మిగిలిన బెల్లం రసం ఏదైతే ఉందో అది ఇందులో వేసేసుకోండి.
వేసుకుని వెంటనే ఇది కూడా సేమ్ మొదటి దానిలాగానే కలిపేసేసుకోండి. సొంటి పౌడర్ వేసేసుకోండి. అలాగే ఇలాచి, మిరియాలు, చక్కెర కలిపాం కదా, ఆ పౌడర్ కూడా కాస్త వేసేసుకోండి. ఒకసారి బాగా కలిపేసుకొని మూతలు పెట్టేసుకున్నాం అనుకోండి, ఇక మనం స్టవ్ పైకి ఎక్కించేసేయచ్చు అనమాట. ఇక మనము ఆ జున్ను ఉడికించాలంటే వెడల్పాటి గిన్నెలు తీసుకోవాలండి. మీరు జున్ను వేసిన పాల జున్ను వేసిన గిన్నెలు ఏవైతే ఉన్నాయో అవి పట్టేంత గిన్నెలు చూసుకొని అవి స్టవ్ మీద పెట్టేసి స్టవ్ వెలిగించేసి వాటర్ పోసేసుకొని ఆ వాటర్ వేడెక్కగానే మనం ఆ గిన్నెలు ఇందులో పెట్టుకొని మూతలు పెట్టేసుకోవాలి. అప్పుడే చక్కగా తయారవుతుంది జున్ను. ఇక మనం ఈ రెండు గిన్నెలు కూడా ఆ రెండు గిన్నెలలో పెట్టేసుకొని మూతలు పెట్టేసుకుందాం. ఎలానో చూడండి. వాటర్ ఆల్రెడీ హీట్ ఎక్కిపోయాయండి, ఉడుకుతూ ఉన్నాయి. చూసారు కదా, ఇలా మూతలు పెట్టేసుకోవాలి మనము. గాలి కాస్త పోయినా పర్లేదండి, కాస్త అలా కవర్ చేసేసి పెట్టేసేయండి. ఎలాగో మనం టిఫిన్కి మూత పెట్టాం కాబట్టి ఏ ప్రాబ్లం లేదు. అలానే దీని మీద కూడా ఒక మూత పెట్టేసుకోండి. ఇక అవి ఉడికిపోతాయండి. మీరు కనీసం పావు గంట నుంచి అరగంట వరకు పడుతుందండి, చూసి దింపేసుకోవాలన్నమాట. మామూలుగా మూత తీసి చూసుకోవచ్చండి, మధ్య మధ్యలో ఏ ప్రాబ్లం లేదు. మనం చెంచా పెట్టి చూసామనుకోండి తెలిసిపోతుంది ఉడికింది లేనిది. నేనైతే టైం ప్రకారం చూసుకున్నానండి, అలానే దించేసాను. రెండు కూడా చక్కగా తయారైపోయాయండి. ఇక అందుకే దింపేశాను, మొత్తము రెండు గిన్నెలు కూడా దింపేశాను. చూసారు ఎంత చక్కగా తయారైందో. చెప్పాను కదా ఇది 2-3 రోజులు జున్ను కాబట్టి కాస్త వాటర్ తేలుతుందండి. నేను తెలియక ముందు పాలు ఎక్కువగా పోసేసాను కాబట్టి ఈ వాటర్ వస్తుంది. అయినా సరే ఆ వాటర్ కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. అందులో బెల్లం రసంలో మనకి సొంటి, మిరియాలు, ఇలాచి, అలాగే చక్కెర కూడా వేసాము. ఆ టేస్ట్ ఎక్కడికి పోదండి. మనం వేసుకున్నప్పుడు ఆ జున్నుతో పాటు ఆ వాటర్తో పాటు తిన్నామనుకోండి చాలా టేస్టీగా ఉంటుంది. అయితే ఇలా వేడిగా కాకుండా మీరు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టి చల్లబడింది అనుకోండి చాలా టేస్టీగా ఉంటుంది, కాస్త గట్టిగా కూడా అవుతుంది. కాబట్టి ఫ్రిడ్జ్లో పెట్టి తీసి పిల్లలకి అలా ముక్కలు ముక్కలుగా వేసి అలాగే ఆ బెల్లం రసం కాస్త పోసేసి ఇచ్చారనుకోండి కమ్మగా లాగించేస్తారు. మరి ఇంకెందుకండి ఆలస్యం, మీకు కనుక జున్ను పాలు దొరికితే ఖచ్చితంగా ఇలానే ట్రై చేయండి. తయారీ విధానం సింపుల్గానే ఉంది కదండి, మీకు ఖచ్చితంగా నచ్చే ఉంటుంది. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.